స్టార్ హీరోయిన్ త్రిషపై అన్నా డిఎంకే మాజీ లీడర్ చేసిన కామెంట్స్ కోలీవుడ్లో హాట్ టాపిక్గా మారాయి. త్రిషను ఉద్దేశించి ఏవి రాజు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారానికి దారితీశాయి. తాజాగా దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నట్లు త్రిష కూడా ట్వీట్ చేశారు. దీనిపై తమ లీగల్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటుందని ఆమె వెల్లడించారు. ఏవి రాజు వ్యాఖ్యలపై పలువురు సినీ తారలు మండిపడుతూ త్రిషకు మద్దతుగా ట్వీట్ చేస్తున్నారు. ఆమె ఎలాంటి తప్పు చేయకపోయినా ఆమెపై నిందలు వేయడాన్ని ఫ్యాన్స్ తీవ్రస్థాయిలో ఖండిస్తున్నారు. త్రిషకు సపోర్టుగా ఇప్పటికే విశాల్ కామెంట్లు చేయగా తాజాగా జాబితాలో కస్తూరి కూడా చేరారు. ఒకప్పుడు సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్న కస్తూరి ప్రస్తుతం సీరియల్తో బిజీగా ఉన్నారు. తమిళనాడు మాజీ ఎమ్మెల్యే av raju త్రిషపై చేసిన కామెంట్స్పై కస్తూరి స్పందిస్తూ ఇటీవల కాలంలో హీరోయిన్లపై దూషణలు పెరిగాయని, ఏమాత్రం నిజనిజాలు తెలుసుకోకుండా నోటుకొచ్చింది వాగేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నా డిఎంకే యూనియన్ కార్యదర్శి చాలా అసహ్యకరమైన కామెంట్స్ చేశారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయనకు పార్టీ నేతలతో వ్యక్తిగత దూషణలు, పలు సమస్యలు ఉండవచ్చు, అందుకని అలాంటి వ్యాఖ్యలు చేయడం మంచి పరిణామం కాదని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది కస్తూరి. నోరు నాలికలు ఉంటే సరిపోదని, ఎదుటివారితో ఏం మాట్లాడుతున్నామో కనీస ఇంగిత జ్ఞానం కూడా ఉండాలని ఆమె కామెంట్లు చేశారు. గతంలో మన్సూర్ అలీ ఖాన్ త్రిష గురించి ఇలాంటి చెత్త కామెంట్స్ చేశాడని గుర్తు చేశారు. av raju చేసిన కామెంట్స్ సమాజానికి మంచివి కావన్నారు. త్రిష పేరును తెరపైకి తెచ్చి చిల్లర వ్యాఖ్యలు చేయడం ఏంటని, సినిమా ఇండస్ట్రీకి చెందిన అమ్మాయిలు తప్పు పనులు చేసే అమ్మాయిల్లా కనిపిస్తున్నారని విమర్శలు గుప్పించారు. ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేయడం వల్ల రాజకీయ నాయకులపై గౌరవం తగ్గుతుందన్నారు కస్తూరి. జయలలిత బతికి ఉంటే ఇలాంటి కామెంట్స్ చేసేవారా అని ఆమె ప్రశ్నించారు. ఇలాంటి ఘటనలు తలుచుకుంటే బాధగా అనిపిస్తుందని చెప్పుకొచ్చారు. ఈ విషయంలో ఖచ్చితంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆ వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా జాతీయ మహిళా కమిషన్లో ఉన్న నటి ఖుష్బూ కూడా ఈ విషయంలో స్పందించాలన్నారు. ఈ ఘటనపై తగిన చర్యలు తీసుకోవాలని అభ్యర్థించారు కస్తూరి. అదేవిధంగా తమిళనాడు ప్రభుత్వం, న్యాయశాఖ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ విషయంలో చర్యలు తీసుకోవాలన్నారు. ప్రస్తుతం ఏవి రాజుపై త్రిష న్యాయ పోరాటం చేస్తున్నారని కస్తూరి తెలిపారు. ఆమెకు కోర్టులో ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.